Audio Jungle.
B R nine T V Telugu news ఛానల్కు స్వాగతం. ప్రముఖ దళిత నాయకుడు వైఎస్ఆర్సీపీ రాజ్యసభ సభ్యులు గొల్ల బాబురావు మాట్లాడుతూ, తూనాకు జగనన్న ఇచ్చిన ఎంపీ పదవి నాది కాదు, మా దళిత సోదరులందరిది. మాలలు మాదిగలు విడిపోయారని కూటమి నేతలు పగటి కలలు కంటున్నారు. కానీ మనమంతా కలిసి పేదల ప్రభుత్వమైన జగనన్న ప్రభుత్వాన్ని మళ్లీ అధికారంలోకి తెచ్చుకోవాలి. రాజ్యాధికారంలో మనం భాగస్వామ్యం అవ్వాలంటే జగనన్న మరోసారి సీఎం కావాలి. కూటమి ప్రభుత్వంపై ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత వచ్చింది. పేదల ప్రభుత్వాన్ని తిరిగి అధికారంలోకి తెచ్చుకునేందుకు మనమంతా కార్యోన్ముఖులమవుదాం అని దళితులను చైతన్యపరుస్తూ ఆయన ఆవేశభరితంగా మాట్లాడారు.
ఏమీ సాధించలేరు, మన వాళ్ళని థర్డ్ రేట్ సిటిజన్స్గా చూడొచ్చు మా పార్టీ వాళ్ళ పార్టీల్లో అని ఆలోచించుకుంటున్నారు. కానీ ఈ రోజున ఈ సమావేశం చూసిన తర్వాత ఇంత నిబద్ధతతో జరుగుతున్నటువంటి సమావేశంలో మనమందరం కూడా ఒకే ఒక నినాదం, మన నినాదం ఏంటంటే పేదల యొక్క ప్రభుత్వాన్ని మళ్ళీ తీసుకురావాలి, మన పేదల పెన్నిదైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవాలనేటువంటి ఏకైక ధ్యేయంతో మనం అందరం కూడా ఉన్నందుకు మరోసారి మిమ్మల్ని మిమ్మల్ని అందరినీ కూడా నేను ఎప్రిషియేట్ చేస్తున్నాను.